హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బట్లు. ఎందుకో స్వీట్ తినాలనిపించి యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ ఇచ్చేసాను. ఇంతకుముందు 2 టైమ్స్ అయితే చేశాను, కానీ ప్రాసెస్ కొంచెం గుర్తుండక మళ్ళీ ట్రై చేద్దామని అనేసి వీడియోస్ చూసి ట్రై చేసేసాను. శనగపప్పు నీట్గా ఉడకబెట్టుకొని వడగట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకొని ముద్దలా చేసేసుకోవాలి. తర్వాత బెల్లం పాకం పట్టుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత పాకం రెడీ అవుతుంది కదా, అందులో మనం ఈ శనగపిండి ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా ఇలాచి పొడి వేసేసుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో చివరిగా కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని పెనం నుంచి సపరేట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ముందుగానే చపాతీ ముద్దను కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ముద్ద బాగా నానిన తర్వాత సాఫ్ట్గా ఉంటుంది కదా, అప్పుడు మనం చపాతీ ముద్దలా ఇలాగ వీడియోలో చూపించినట్టు ఒత్తుకొని పూర్ణాన్ని మధ్యలో పెట్టేసి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకుంటూ రౌండ్గా ఒత్తుకోవాలి. చిన్న చిన్న చపాతీలా చేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు నేనైతే 2-3 చేసేసుకొని తర్వాత కాల్చుకున్నాను. వెంట వెంటనే చేసేసుకుంటే అంటకుండా ఉంటాయి. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత బొబ్బట్లను వేసి రెండు వైపులా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసేసుకుంటూ కాల్చుకోవాలి. అలాగైతే బొబ్బట్లు బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది, సాఫ్ట్ కూడా ఉంటాయి. ఏదైనా మైదా పిండితో కంటే గోధుమ పిండితో చేసుకుంటే కొంచెం అంటే హెల్త్కి మంచిది కదా, సో అందుకనేసి నేను గోధుమ పిండితో ట్రై చేశాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా ట్రై చేసేసుకోవచ్చు. నార్మల్గా ఏమో కానీ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం మనకి ఏదైనా తినాలనిపిస్తే వెంటనే తినేయాలి అని అనిపిస్తుంది కదా. సో నేను కూడా ట్రై చేసిన వెంటనే వేడివేడిగా ఉన్నప్పుడు బొబ్బట్లు తినేసాను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye guys.